కరోనా విపత్తు సమయంలో పేద ప్రజలకు అండగా నిలబడి మానవత్వాన్ని చాటుకున్న గజ్వేల్ బీజేపీ నాయకులు మనోహర్ యాదవ్ కు రాష్ట్ర బీజేపీ నాయకుల చేతుల మీదుగా లీడర్షిప్ అవార్డు అందజేశారు. ఈ కార్యక్రమానికి గజ్వేల్ పట్టణ బీజేపీ నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు.
The leaders page corona టైంలో మనం పేద ప్రజలకు 5-5 కిలోల బియ్యం, కొన్ని కూరగాయలు, అదే విధంగా కొన్ని పప్పులు ఉప్పులు పంపిణీ చేయడం జరిగింది. అయితే వారు ఆ యొక్క కార్యక్రమాన్ని గుర్తించి ఆ సంస్థ వారు నన్ను మీకు ఒక సర్టిఫికెట్ ఇచ్చి అలాగే అభినందించాలి, మీకు ఒక గుర్తింపు ఇవ్వాలంటే నేను చెప్పిన సంగుపల్లిలో మా అన్నలు ఉంటారు, వాళ్ళందరి చేతుల మీదుగా తీసుకుంటా ఇక్కడ అని చెప్పి వారిని ఇక్కడికి పిలవడం జరిగింది. ఇలా చాలా సంతోషంగా ఉంది. నందనన్న చేతుల మీదుగా, మల్లన్న చేతుల మీదుగా, మదన్న చేతుల మీదుగా, సోదరుడు మహేష్ చేతుల మీదుగా, నా బీజేపీ సహచర సోదరులందరి చేతుల మీదుగా తీసుకొని మీ అందరి ముందర తీసుకోవడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ధన్యవాదాలు. The leaders page.
అతను కరోనా కష్టకాలంలో అతను చేసిన పేద ప్రజలకు చేసిన సేవలను గుర్తించి the leaders page సంస్థ ద్వారా అతనికి కరోనా వారియర్గా, కరోనా యోధునిగా గుర్తించి వాళ్ళకి ఈ రోజు అవార్డు ఇవ్వడం జరుగుతుంది. సో ఈ అవార్డు తెలంగాణ బీసీ మోర్చా ఉడతల మలేషియా వారి చేతుల మీదుగా ఇవ్వాలని కోరుతున్నా.